అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎట్టకేలకు మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఫైనల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే రైతులంతా కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను పంపిణీ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత నిధులకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రెండు వేల రూపాయల చొప్పున అయితే వారికి అందజేయబోతుంది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఇప్పటికే రైతులు కొన్ని పనులు అనేది చేసుకుని ఉండాలి. మరి ఎవరైతే రైతులు చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. మరి ఈ పనులు కనుక చేసుకోకపోతే డబ్బులు రావు. కాబట్టి రైతులు ఏం చేసి ఉండాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో ఇక ఈ విధంగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకున్నట్టేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక వివరాలు కనుక చూస్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల సంఖ్య భారీగా పెరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడతకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇరవై విడత డబ్బులు రావడానికి గత నెల ముప్పై ఒకటిలోపు ఎవరైతే అంటే మే నెల ముప్పై ఒకటిలోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు గత ముప్పై ఒకటిలోపు అప్లై చేసుకున్న వారికి మాత్రమే వస్తాయి. మరి దీంతో పాటుగా మీరు అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. గతంలో కూడా చాలామంది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకులు లేని కారణంగా చాలామంది అయితే ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోలేకపోయారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకు ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను వేయబోతోంది రైతులందరికీ కూడా. ఇప్పటికే మనకు రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీకు డబ్బులైతే ఇవాళ డబ్బులైతే జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు కనుక లబ్ధి పొందాలితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బు అయితే వస్తుంది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. మరి రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి, డబ్బులు పడుతున్నాయి. లేకపోతే మీకు డబ్బులు పడే ఛాన్సే లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఈ విషయాలు గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఈ యొక్క విధంగా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి చెక్ చేసుకోండి. మరి అర్హుల జాబితాలో కూడా మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి now your status పైన క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. మీరు ఒక్కరే చెక్ చేసుకోవాలంటే, లేదు మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుందో తెలుసుకోవాలంటే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి కూడా మిగిలినటువంటి వివరాలను మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా మీరు అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. మీకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది. మరి తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పీఎం కిసాన్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదనమాట. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పకుండా మీరంతా కూడా ఇవన్నీ కూడా చూసుకుని దాని ప్రకారం డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకుని వారున్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారున్నా ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మనకు తాజాగా ప్రభుత్వం ఈ అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకైతే డబ్బులను అయితే అందించబోతోంది. ఇప్పటికే రైతులంతా కూడా దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
మరి తప్పనిసరిగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఇంకా ఆలస్యం చేయొద్దు, వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ ద్వారా, మరి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు తాజాగా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందాలన్నా, పీఎం కిసాన్ పొందాలన్నా, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పొందాలన్నా మీరు అర్హుల జాబితాలో ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుంది, మీరు పీఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. మరి రైతులకు మేలు చేయడానికి మరొక పదిహేను రోజుల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు అశ్రద్ధ చేయొద్దు, వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా మనకు విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మరొకసారి గుర్తు చేస్తున్నాను, eKYC important, N P C I link important, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంటు. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేటు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు అందరికంటే ముందుగానే మీరు వివరాలని కూడా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.